బలం మందు అంటే ఏంటంటే మన భూమిలో వేస్తున్నాం. వచ్చేసి 50 కిలోలు బలం మందు వేస్తే అది వచ్చేసరికి పైరు 25% తీసుకుంటుంది, మిగతా 20% భూమిలో ఆగిపోతుంది. కానీ ఇది పార్ట్ బి అలాంటిది కాకుండా డైరెక్ట్గా స్పేర్ చేస్తున్నాం, మనం మొక్కకు అందిస్తుంది, వేస్ట్ కాకుండా మనకి రైతు ఖర్చు తగ్గించుకోవడానికి ఉపయోగపడిందండి. మాకు పంట కూడా బాగా ఎదుగుదల వచ్చింది.
నమస్కారం.
నమస్తే అండి,
సేవనే ఇచ్చారు. మీ పేరు, పంట వివరాలు ఇవన్నీ కొంచెం వివరించండి.
నా పేరు పూర్ణ చంద్ర రెడ్డి అండి. మా చల్లగుళ్ళ అడ్డోడు గ్రామం, నకరికల్లు మండలం, పల్నాడు డిస్టిక్. నేను కొత్తగా వెరైటీ కూడా KNM 1638 పోయిన సంవత్సరం వేసాం. ఈ సంవత్సరంగా కొత్త వెరైటీ కోసం ప్రతి సంవత్సరం కొత్త వెరైటీ వేస్తూనే ఉంటాను. 12,368 KNM అనేది వెరైటీ తీసుకొచ్చాను. తీసుకొచ్చిన తర్వాత ఈ Srion కంపెనీ వాళ్ళు మేము కలవటం జరిగింది. వాళ్ళ ప్రొడక్ట్స్ గురించి మేము చాలా మంది రైతులను కనుక్కున్నాం, బాగుందని చెప్పైతే అది వాడదామనే ఆలోచనతోటి నేను ఫస్ట్ దుక్కిలో డిఏపి 2 కట్టల కాడికి వేసి ఆఫ్ చేసాను. వేరే బలం అయితే వేయలేదు. తర్వాత యూరియా శాతాన్ని కూడా తగ్గించుకుంటా పైరుని ఎదుగుదల కోసం Srion కంపెనీ వారిది నేను నాటిన వరి నాటు వేసిన తర్వాత ఒక 15 రోజుల తర్వాత జినాన్ అనే మందుని స్ప్రే చేసాం. Srion కంపెనీ వారిది ఇది. ఇది జింకు లోపానికి కానీ, మొక్క ఎదుగుదల కోసం కానీ, దుబ్బు చేయటానికి కానీ, పక్క చేలు కంటే కూడా నాది మిగులుగానే వచ్చింది ఫస్ట్ నుంచి కూడా. ఇది వాడిన తర్వాత పిలకలు ఎక్కువగా వచ్చినాయి. ఇది వచ్చేసి లీటర్ వచ్చేసి 6 ఎకరాలకి స్పేర్ చేయటం జరిగింది మేము. ఇది వాడిన తర్వాత పైరు బాగుంది, పక్క చేలు కంటే కూడా మిగులుగా వస్తూ ఉంది ఫస్ట్ నుంచి కూడా. తర్వాత ఇది నాటిన 25 రోజుల నుంచి 30 రోజుల లోపల పార్ట్ బి వాడామండి. దీనికి ఎందుకంటే మనకి ఈ పోషకాలు ఎక్కువగా ఉన్నాయి దీంట్లో. బలం మందు అంటే ఏంటంటే మన భూమిలో వేస్తున్నాం. వచ్చేసి 50 కిలోలు బలం మందు వేస్తే అది వచ్చేసరికి పైరు 25% తీసుకుంటుంది, మిగతా 20% భూమిలో ఆగిపోతుంది. కానీ ఇది పార్ట్ బి అలాంటిది కాకుండా డైరెక్ట్గా స్పేర్ చేస్తున్నాం, మనం మొక్కకు అందిస్తుంది, వేస్ట్ కాకుండా మనకి రైతు ఖర్చు తగ్గించుకోవడానికి ఉపయోగపడిందండి. మాకు పైరు ఏం తగ్గలేదు, ఇంకా అంతకంటే మిగులుగా వచ్చింది.
ఉమ్,
మనకు ఫస్ట్ నుంచి కూడా ఎదుగుదల వచ్చింది చూడండి. ఈ ఆటకు కూడా మన కోతకు వచ్చినా కానీ 145 రోజులు అండి. ఈ ఆటకు మనం నాటి 145 రోజులు అవుతుంది.
ఉమ్,
అయినా కానీ నీకు పంట రంగు ఎప్పుడు కూడా ఇవాళ కూడా బంగారపు రంగులో ఉంది.
ఉమ్.
దుబ్బు కానీ ఏది కానీ బ్రహ్మాండంగా ఉంది. ఏంటంటే ఇక బలం మందు డిఏపి కానీ 20 20 కానీ ఇలాంటి ఇంక మళ్ళీ ఏమి చేలోకి రానిలేదు. మన ఖర్చు పెరుగుతుంది కాబట్టి ఖర్చు తగ్గించుకుందామనే ఆలోచనతో Srion కంపెనీ వారిది పార్ట్ బి వాడటం జరిగింది.
పక్క చేలు కంటే కూడా మనకు మిగులుగా పిలకలు బాగా వచ్చినాయి, పైరు ఎరుగుదల బాగా వచ్చింది. దాని తర్వాత ఇక మళ్ళా పొటాష్ ఉంది. ఇవాళ కట్ట 1800 నుంచి 800 దాకా కొనుగోలు జరుగుతున్నాయి కాబట్టి ఇప్పుడు ఆ ఖర్చు కూడా లేకుండా కలర్స్ వాడామండి. అప్పుడు వరి వచ్చేసి మనకి చిరుపొట్ట దశలో పొటాష్ కూడా మనం చల్లుకుంటాం కాబట్టి అది ఆ ఖర్చు కూడా లేకుండా కలర్స్ అనేది వాడామండి. దీంట్లో పొటాష్ ఉంది, సల్ఫర్ ఉంది. ఎందుకంటే బలంతో పాటు పోషకాలు కూడా వీటిలో ప్రతి ఒక్క ఐటానికి ఒక పోషకం కూడా ఇచ్చారు వీళ్ళు. దానివల్ల మనకు కూడా బాగుంది. ఇప్పుడు పైరు కూడా ఎదుగుదల ఉంది. వచ్చేసరికి ఇక్కడ దుబ్బులు కూడా చూడండి. ఇప్పుడు ఈ రోజు కూడా మనకి మామూలుగా అయితే మనకి ఇక బలం మందు చేసిన ఏ పైరు అయినా సరే 15 నుంచి 20 పిలకలే ఉండేవి. మనకి ఈ రోజున ఇక్కడికి వచ్చారు చూడండి, ఇప్పుడు దగ్గర దగ్గర మనకి 40 పిలకలు వచ్చినాయండి. మంచి రంగు ఉంది. ఈ రోజు కూడా వరి కోతకు వచ్చినా కానీ కర్ర చూడండి ఎంత బలంగా పచ్చగా బాగుందో, బాగా ఎదుగుదల బాగుందండి. Srion కంపెనీ వారి మన రైతుకి ఎంతో మేలు జరిగిద్దండి. ఇది ఖర్చును తగ్గించుకోవచ్చు మనం. కలర్స్లో ఉన్న పాలిమ్యాక్ టెక్నాలజీ కంకి బారు రావడం జరిగింది. తర్వాత ఏమైందంటే మనకి బలంగా వచ్చింది. కంకి కూడా చివరకాన తాలు గింజ అనేది లేకుండా చివరకాన గింజ బిగుసుకోవడం తయారైంది బాగా. రెండోది ఏంటంటే ఇప్పుడు కూడా పైరు పచ్చగా కోతకు వచ్చినా కానీ పచ్చగా ఉంది. మనకి మన చాలా చుట్టుపక్కల కూడా నాకంటే కూడా ఇంకా 10-15 రోజులు అంటే ఒకసారి నాటేసాం. అయినా కానీ వాళ్ళు ఇప్పుడు 10 రోజులు మనకి లేట్ అయింది. కారణం ఏంటంటే ఈ పోషకాలు ఇటు Srion కంపెనీ వారి పోషకాలు వాడటం వల్లే మనకి పైరు ఏపుగా వచ్చింది, పంట బాగుంది. కాకపోతే 10 రోజులు లేట్ అయింది. ఎందువల్ల మనకి పిలకలు ఎక్కువగా వచ్చినాయి. 10-15 ఉంటే ఇవాళ మనకి దాంట్లో 35 నుంచి 40 పిలకలు దాకా ఉన్నాయి. ఈ గింజ చూడండి, ఇవాళ కంకి ఉందంటే కనీసం 300 నుంచి 400 దాకా ఉన్నాయి. ఒక కంకికి వచ్చేసి 400 గింజలు దాకా ఉన్నాయి. ఎక్కడైనా తాళ్ళు లేకుండా ప్రతి కంకి కూడా చివరి దాకా కూడా పాలు పోసుకోవడం జరిగిందండి. ఎక్కడ వేస్ట్ కాకుండా పంట బాగుందండి
పూర్ణచంద్రరావు గారు, ఇప్పుడు మీ తోటి రైతులకి Srion కంపెనీ మందులు వాటాలా నీకు ఉపయోగాలు ఏం జరిగినాయి ఒక మాట చెప్పండి తోటి రైతులకి.
అని చెప్పి నేను ప్రతి ఒక్క రైతు సోదరులు చెప్పేది ఇదేనండి. బలం మందులు వేసుకొని మనం ఖర్చులు పెంచుకుంటున్నాం, అయ్యేసిన కాంచి తెగుళ్ళు రావటం ఇటనేది. ఇప్పుడు ఇది వేసిన తర్వాత ఏంది, డైరెక్ట్గా భూమిలో కాకుండా డైరెక్ట్గా పైరు మీద స్పేర్ చేస్తున్నాం. ఇంకొకటి, దీన్ని సపరేట్గా మనం స్పేర్ చేయాల్సిన అవసరం లేదండి. ప్రతి తెగులు మందులో కలిపి స్పేర్ చేసుకోవచ్చు. దీన్ని ప్రత్యేకంగా మళ్ళీ మనం ఖర్చుకు పెంచుకోవాల్సిన అవసరం లేదు. ప్రతి పురుగు మందు తెగులు మందులు కలిపి స్పేర్ చేసుకోవచ్చు అండి. ఎలాంటి ఇబ్బంది లేదు. ప్రతి ఒక్క రైతుకు నేను చెప్పే సలహా ఏంటంటే పెట్టుబడిని తగ్గించుకోండి. Srion కంపెనీ వారి కలర్స్ కానీ, పార్ట్ బి కానీ, జినాన్ కానీ ఈ మూడు కూడా మంచి టెక్నాలజీతో తీసుకొచ్చారండి మనకి. ప్రతి ఒక్క రైతు కూడా వాడుకోవాలి, ఖర్చును తగ్గించుకోవాలి, అధిక పంట దిగుబడిని తీసుకొచ్చుకునే విధంగా ముందుకు నడవాలని ప్రతి ఒక్కరికి చెప్తున్నా.
పూర్ణచంద్ర రెడ్డి గారు ఈరోజు హార్వెస్ట్ చేస్తున్నారు కదా, ఇంతకుముందు Srion ప్రొడక్ట్లు వాడలేదు, ఇంతకుముందు దిగుబడి ఎంత వచ్చింది, ఇప్పుడు ఎంత దిగుబడి వస్తుంది అనుకుంటున్నారు?
ఇంతకుముందు అంటే పోయినసారి ఏంటంటే ప్రతి పంటకి మనకి ఎరువుల మీద ఆధారపడి ఉన్నామండి. దాని మీద ఖర్చు కూడా అవుతుంది, ఎక్కువ అవుతూ ఉంది. మనకు దగ్గర దగ్గర ఎకరానికి 6 నుంచి 7 కట్టల దాకా బలం మందు వేయటం ఇట్లా ఖర్చు పెరుగుతూ ఉంది. ఈ సంవత్సరం ఏంటంటే మనం ఇప్పుడంతా 2 ట్రిప్పులు 2 4 కట్టలతో ఆపేసాం. అది కూడా ఎందుకంటే మనకి మీ శ్రీయాన్ కంపెనీ వారిది మేము తెలుసుకోవటానికి కోసం వచ్చేసరికి ఒక ఫీల్డ్ కొంచెం లేట్ అయిందండి.
లేట్ అయింది.
లేట్ అయింది దానివల్ల. అందుకని ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ప్రాజెక్ట్ వాడిన తర్వాత మనకి పుష్కలంగా దుబ్బు చేసింది, పైరు ఆరోగ్యంగా ఉంది, ఎదుగుదల ఉంది. రెండోది ఏంటంటే మనకు ఆల్రెడీ పెట్టుబడి తగ్గింది. పెట్టుబడి తగ్గిందండి. మనకు కావాల్సింది ఏంది? పెట్టుబడి తగ్గింది, దుబ్బు చేసింది, పైరు ఆరోగ్యంగా ఉంది. మనకు కంకి చివరికాన బాగా ఎదుగుదల వచ్చిందండి, పంట బాగుంది. కాకపోతే ఏంటంటే నేను అనుకోవటం ఖర్చు తగ్గింది, పంట దిగుబడి ఈ రోజు పోయిన సంవత్సరం కంటే ఇప్పుడు ఇంకొక 5 బస్తాలు అదనంగా అవుతుంది అనుకుంటున్నాం అండి. పోయిన సంవత్సరం 35 నుంచి 40 బస్తాల దాకా కూడా అయినా ఇవాళ 40 నుంచి 45 దాకా వస్తుందండి. వరి హార్వెస్ట్ చేసిన తర్వాత ఈ సంవత్సరం నాకు వాతావరణం అనుకూలంగా లేకపోయినా కానీ ఎకరానికి 42 బస్తాలు వచ్చినాయి. చుట్టుపక్కల రైతులకు వచ్చేసేసరికి ఈ సంవత్సరం 29 నుంచి 30 బస్తాలు వచ్చిన రైతులు ఎక్కువ మంది ఉన్నారు. కానీ నేను ఈరోజు ఈ సంవత్సరం ఇంత వాతావరణం అనుకూలంగా లేకపోయినా నాకు దిగుబడులు రావడం కారణం Srion కంపెనీ వాళ్ళ ప్రొడక్ట్స్ వాడటం వలన తక్కువ పెట్టుబడిలో అధిక దిగుబడులు సాధించడం జరిగింది. Srion కంపెనీ వారికి ధన్యవాదాలు.